నమస్తే, నేను మీ doctor Mohammed Dawood, astro numerographologist and baby namer. ఎంతోమందికి అన్ని దేశాల్లోనూ, ఉగండా, ఇజ్రాయెల్, అమెరికా, ఆస్ట్రేలియా, రెండు తెలుగు దేశాలు అందరికీ నేను చాలామంది తెలుగు వాళ్ళ బిడ్డలకి నేను పేర్లు పెడుతున్నాను. నా పేర్ల కోసం చాలామంది వెయిట్ కూడా చేస్తుంటారు. నేను కూడా చాలా జాగ్రత్తగా బిడ్డకి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా ప్లస్ జ్యోతిష్య ప్రకారంగా చూసి జాగ్రత్తగా పేరు పెట్టడం. పేరు పెట్టడం అనేది ఆషామాషిగా 10-15 నిమిషాలు పెట్టకూడదండి, చాలా రకరకాలుగా చూడాలి. అలా చూసి మీకు ఓపిక ఉండాలి. నాకైతే ఓపిక ఉంది, I'm retired. అందువల్ల ఓపికగా పేరు పెట్టించుకోగలిగితే బిడ్డకి చాలా మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఆ తర్వాత గురువు అంటే బృహస్పతి, దేవతల గురువైన బృహస్పతి మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. ఆయన అతిచారముతో అక్టోబర్ 18న మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ఎగ్జాల్టెడ్ ప్లేస్లోకి 12 సంవత్సరాల తర్వాత వస్తున్నాడు. బృహస్పతికి అది కంఫర్టబుల్ ప్లేస్. ఇలా బృహస్పతి కర్కాటక రాశిలోకి రావటం వలన ఒక 4 ప్లానెట్స్ వాళ్ళు చాలా 4 రాసుల వారు చాలా మంచి అభివృద్ధిని, వివాహాన్ని, ఉద్యోగాన్ని, వాళ్ళకి కావాల్సిన అన్నీ పొందే అవకాశాలు ఈ 50 డేస్లోనే ఉన్నాయి. వాళ్ళు ముఖ్యంగా కర్కాటక రాశి లగ్నంలోకి కర్కాటక రాశిలోకి గురువు రావటం వలన వారికి వివాహం కాని వాళ్ళకి, వివాహ ప్రయత్నంలో ఉన్న వాళ్ళకి ఈ 50 డేస్లో మ్యారేజ్ కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్ఎంప్లాయీస్ will get employment కూడా ఉంది. సంతానం ప్రెగ్నెన్సీ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఇది చాలా మంచి టైం. చాలా ఒక సంవత్సరం నుంచి లాస్ట్ ఆగస్టు నుంచి చాలా బాగాలేదు. ఈ వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా జూపిటర్ యొక్క వీక్షణం ఉండటం వల్ల వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. కొంచెం టెన్షన్గా ఉన్న వాళ్ళకి టెన్షన్ నుంచి బయటకు వస్తారు. షేర్ మార్కెట్లో లాభాలు వస్తాయి. వివాహం కోసం చూసే వాళ్ళకి వివాహం కుదురు. తర్వాత ఎంప్లాయ్మెంట్ కోసం చూసే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా దొరికే అవకాశం. అన్నిటికన్నా ముఖ్యం హెల్త్ బాగాని వాళ్ళకి, హెల్త్ వాళ్ళకి ఏదో దైవ అనుగ్రహంతో ఎవరో చెప్పడం వల్ల మంచి డాక్టరు సలహా తీసుకొని మంచి మందులు వాడి ఆరోగ్యం నుంచి కూడా ఉపశమనం పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మకర రాశి. మకర రాశి గురువు కర్కాటక రాశి నుంచి 7th ప్లేస్లో చూడటం వలన వాళ్ళకి చాలా రోజులుగా పెండింగ్గా ఉన్న పనులు కానీ, ఏదన్నా కాని పనులు కానీ చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ప్లేసులు కానీ, ఆరోగ్యం కానీ, ముఖ్యంగా మ్యారేజ్ అన్మ్యారీడ్ పీపుల్కి అంటే మ్యారేజ్ కోసం చూసే వాళ్ళకి ఈ 50 డేస్లో సంబంధాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మ్యారేజ్ అప్పుడు నేమ్ అంటే అందరూ మనం ఏం చేస్తామంటే గ్రహాలతో కంపాటబిలిటీ చూసుకుంటాం జ్యోతిష్య పరంగా. దాంతోపాటు నేమ్ కంపాటబిలిటీ కూడా చూసుకోవటం, డేట్ ఆఫ్ బర్త్ యొక్క కంపాటబిలిటీ కూడా వీలైతే చూసుకోవటం. ముఖ్యంగా జ్యోతిష్యంతో పాటు సెకండరీ ఇది మ్యారేజ్ డేట్ మాత్రం ఇద్దరి డేట్ ఆఫ్ బర్త్లకి అనుగుణంగా, ఇద్దరి నక్షత్రాలకు అనుగుణంగా మంచి ముహూర్తము మంచి డేట్లో చేసుకోవటం చాలా మంచిది. ముఖ్యంగా మకర రాశి వారికి కూడా ఇప్పుడు వివాహం జరిగే అవకాశాలు, సంబంధాలు కుదిరే అవకాశాలు చాలా బాగా ఉంటాయి. అలాగే మీనరాశి వారికి ఏలినాటి శని ఉన్నా సరే గురువు కర్కాటక రాశిలో సంచారం ఉండటం వలన వీరికి కూడా వివాహం కుదిరే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు బాగా తీవ్రంగా చేయండి, బాగా చూడండి. ఈ 50 డేస్లో December 5 లోపల సంబంధాలు కుదిరే అవకాశాలు, అయితే first marriage or second marriage, third marriage కూడా మన ఎవరో ఒక ఆయన ఎవరికైనా వివాహం కోసం చూసే వాళ్ళకి this is a very very good time. ముఖ్యంగా మీనరాశి వాళ్ళు ఏలినాటి శని ఉంది కాబట్టి కొంచెం మోసపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం మంచి జ్యోతిష్యము, న్యూమరాలజీ, గ్రాఫాలజీ తెలిసిన వ్యక్తిని కలిసి మంచిగా టైం తీసుకొని వాళ్ళది చెకప్ చేయించుకొని జాగ్రత్తగా న్యూమరాలజీ ప్రకారంగా, జ్యోతిష్య ప్రకారంగా, సిగ్నేచర్ ప్రకారంగా కూడా ముఖ్యంగా కంపాటబిలిటీ అందరూ ఇయే చూస్తారండి. సిగ్నేచర్ కంపాటబిలిటీ చాలా ముఖ్యం, చాలా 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 ముఖ్యం. అది కొత్తగా ఉండొచ్చు. ప్రపంచంలో జ్యోతిష్యంతో పాటు గ్రాఫాలజీ, న్యూమరాలజీ కనెక్ట్ చేసింది నేనే. అందువల్ల కంపాటబిలిటీతో పాటు సిగ్నేచర్లు కూడా చాలా ముఖ్యం. సిగ్నేచర్లు, డేట్ ఆఫ్ బర్త్లు, పేర్లు కూడా కంపాటబిలిటీగా చూసుకొని మంచి డేట్లో, కంపాటబుల్ డేట్లో, కంపాటబుల్ ముహూర్తంతో జాగ్రత్తగా చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా బృహస్పతి గోచారం వలన కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మకర రాశి వారికి, మీన రాశి వారికి చాలా చాలా బాగా ఉంది. Unemployees will get employment, unmarried will get marriage, promotion కోసం ఎదురు చూసే వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. It is very very good time. God bless you all.